5 వచ్చినాయి అన్న.
5 వచ్చినాయి. మొత్తం ఎన్ని ఉన్నాయన్న?
మొత్తం 11 ఉన్నాయి.
11 ఉన్నాయి. ఫ్రెష్ అయితే ఎప్పుడు వచ్చినాయన్న ఇవన్నీ? నిన్న మొన్న?
నిన్న వచ్చినాయి అన్న.
నిన్న వచ్చినాయి. హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ వచ్చేసి ఒక 5 సూడి గేదెలు ఉన్నాయి. రీసెంట్గా మనం అన్న దగ్గర ఒక 3 days before సోమవారం ఒక వీడియో కూడా తీసింటిమి. దాంట్లో కొన్ని సేల్ అయినాయి, మళ్ళీ ఫ్రెష్గా కొన్ని సూడి గేదెలు వచ్చినాయంట. అన్న ఎన్ని ఉన్నాయన్న ఫ్రెష్ గేదెలు సూడివి?
ఒక 5 వచ్చినాయి అన్న.
5 వచ్చినాయి. మొత్తం ఎన్ని ఉన్నాయన్న?
మొత్తం 11 ఉన్నాయి.
11 ఉన్నాయి. ఫ్రెష్ అయితే ఎప్పుడు వచ్చినాయన్న ఇవన్నీ? నిన్న మొన్న?
నిన్న వచ్చినాయి అన్న.
నిన్న వచ్చినాయి. ఒక 5 ఫ్రెష్ గేదెలు. ఏదన్నా ఇది బన్నీ గేదె.
ఇది బన్నీ గేదె అన్న. ఇది 16 లీటర్స్ కెపాసిటీ అన్న.
ఓకే
ఎవరైనా కానీ 10 లీటర్ పెట్టుకోండి.
ఓకే, చూసుకోవచ్చు. ఇది
ఎందుకంటే నేను తక్కువ చెప్తాను, కస్టమర్కి ఎక్కువ ఇస్తేనే కదా మళ్ళీ వచ్చేది.
అవును
ఇప్పుడు నేను 16 లీటర్ చెప్తాను, 14 లీటర్ ఇచ్చినా కానీ నన్ను తిట్టుకుంటారు కస్టమర్లు.
అవును,
అదే మనము 16 చెప్పి 10 చెప్పినాం అనుకో, కస్టమర్కి ఎక్కువ ఇస్తే మళ్ళీ మన దగ్గరకు వస్తారని నా కాన్సెప్ట్ అది.
ఓకే.
అంతేగాని 16 లీటర్ ఇచ్చేది 10 లీటర్ ఎవరు చెప్పరు.
గేదె సైజ్ చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్న ఇది ఎన్ని నెలల సూడి ఉందన్న ఈ గేదె?
ఇది 6 నెలలు చూడు ఉందన్న, 6 months.
6 months. 4 tits కూడా చూడొచ్చు. రేట్ ఎంత చెప్తున్నావు అన్న?
ఇది 99,000 చెప్పిన అన్న, 99.
99,000, 99,000 చెప్తున్నారు. ఎన్ని అయితే ఉంటుంది అనేది?
ఇప్పుడు మూడో ఈత ఉంటుంది అన్న.
3 అయితే ఉంటుంది. థర్డ్ లాక్టేషన్ బఫెలో అంట. ఎవరికైనా కావాలనుకుంటే మీరు ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకోవచ్చు. సుడి కూడా.
వాళ్ళ డాక్టర్ని తీసుకొని వచ్చి చెక్ చేసి మరి తీసుకోవచ్చు అన్న.
ఇది జాఫరాబాదీ బ్రీడ్ బఫెలో అన్న. ఎన్ని నెలలు ఉందన్న సుడిది?
అన్న ఇది 6 నెలల మీద ఉందన్న.
6 నెలల మీద ఉంది.
ఇది కూడా 14 నుంచి 15 లీటర్ కెపాసిటీ అన్న. మీరు కస్టమర్లు 10 లీటరే పెట్టుకోమను
రేట్ ఎంత చెప్తున్నావు అన్న?
అన్న. 95,000
కొంచెం ముందుకు నడిపాను దీన్ని చూసుకోవచ్చు. జాఫరాబాదీ బ్రీడ్ బఫెలో, క్వాలిటీ కూడా బాగానే ఉంది గేదె అయితే ఇది. అన్న ఎన్ని అయితే గేదె ఉంటుంది అన్న?
అన్న. 2 నుంచి 3 ఉంటుంది అన్న.
స్టిఫ్గా ఉంది గేదె కూడా. ఆర్డర్ కూడా చూసుకోవచ్చు. సన్లు కూడా బరాబర్ ఉన్నాయి అన్నీ, ప్రాపర్గా ఉంది గేదె అయితే ఇది. జాఫరాబాద్ గేదె. ఎవరైనా సరే కొన్నోళ్ళు ఒక 4-5 ఈతలు పెట్టుకోవచ్చు అన్న దీన్ని.
మంచిగా డైరీ ఫామ్ పెట్టుకుంటే 10, 8 ఈతలు మంచిగా ఉంటుంది అన్న బర్రె. ఇగో గేదె కూడా సూపర్ గేదె. ఇగో అన్న నేను కూడా క్వాలిటీ తెస్తా, రేట్లు ఉన్నాయి. వాళ్ళు కస్టమర్లు ఏమనుకుంటారు అంటే మనం రేట్ చెప్తే పచ్చి బర్రె వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని మాట్లాడుతున్నారు. పచ్చి బర్రె 1,40,000 కూడా ఇస్తలేరన్న డైరీలల్లా. మొన్ననే లైవ్గా వెళ్ళి నేను కస్టమర్కి ఇప్పిస్తే మా కస్టమర్ అన్నాడు, నీ సుడి బర్రెలే బెస్ట్ అన్న పచ్చి బర్రెల కంటే అని అన్నాడు. అంటే నా సైజు అట్లా ఉంటే ఆ క్వాలిటీ కూడా అట్లుంటాయి కదా. అవే సైజు అయితే 1,80,000, 2 lakhs, 2 lakhs చిల్లర కూడా ఉన్నాయి
ఎంత చెప్తున్నావు ఇది రేటు?
అన్న. 95,000 చెప్పిన అన్న.
95,000 చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంత మూడో ఈత.
అన్న వాళ్ళని కస్టమర్ని లైవ్లో వచ్చి చూసుకోమనండి. ఎందుకంటే నేను ఎందుకు తక్కువ చెప్తా అంటే అన్న, ఇది ఇప్పుడు మనం తక్కువ చెప్పినాం అనుకో, కస్టమర్కి 14, 13 లీటర్ ఇచ్చినా కానీ నమ్మకం మీద ఇంకా 10 కొనుక్కోపోతాడు, ఇంకో 10 మంది కస్టమర్ మనం రప్పిస్తాడు
ఓకే, చూసుకోవచ్చు. ఇదైతే మూడో ఈత జాఫరాబాద్ గేదె అనేసి చెప్తున్నారు.
అన్న. బర్రెలు కూడా నా బ్రాండ్ మీదనే వెళ్ళిపోతాయి అన్న.
బర్రెలు కూడా నేను చెప్పే వరకు ఇప్పుడు కస్టమర్లకు తక్కువ ఎక్కువ ఇచ్చింది అనుకో, వాళ్ళే ఉరుక్కుంటూ వచ్చి తీసుకెళ్ళిపోతారు.
ఓకే
అంటే నేను ఒకటే మాట చెప్తా, నేను 10 లీటర్ పెట్టుకోమంటా, మీకు ఎక్కువ ఇస్తే మళ్ళా 10 మంది రండి, 10 కొనండి, లేదంటే ఇక ఆనే నన్ను కట్ చేయండి, మళ్ళీ నా దగ్గర రాకండి.
ఓకే ఓకే
ఇంత ఓపెన్గా ఎవరు చెప్పరన్న.
సరే అని ఇది మన అడ్రస్ ఎక్కడ వస్తుంది అనేది?
అన్న ఇది మన బోరబండ దగ్గర ఎర్రగడ్డ మార్కెట్ పక్కకే అన్న,
ఓకే చూసుకోవచ్చు.
పసుల మార్కెట్ ఉంది కదా దాని పక్కకే
ఓకే ఎట్లన్నా ఇది దీని గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది ముర్రా జాతి గేదె. ఇప్పుడు ఈంతే ఇది సెకండ్ యాక్టివేషన్ ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసి 7 months above ఉందన్న సుడి.
7 months above ఉంది.
ఇది మిల్క్ కెపాసిటీ 15 లీటర్స్ అన్న. ఎవరైనా కానీ 10 లీటర్ పెట్టుకోమను కస్టమర్ని.
రేట్ ఎంత చెప్తున్నావు అనేది?
ఇది 96,000 చెప్పినాను.
96,000 చెప్తున్నావు అన్న. బయట ఇప్పుడు సుడిగేలు ఎట్లున్నాయన్న ధరలు? అంటే మీకే
ధరలు చాలా ఎక్కువనే అన్న. నేను కూడా డైరీ ఫామ్లో వెళ్తున్నా కదా, ఎవరు తక్కువ ఇవ్వట్లేదు, అందరు రేట్లు బాగున్నాయి. ఇంకోటి గేదెలు కూడా తక్కువ అయిపోతున్నాయి అన్న, కటింగ్కి ఎక్కువ పోతున్నాయి, రేట్లు ఎక్కువ అవుతున్నాయి.
అంటే దానికి రేట్ ఎక్కువ ఉందన్న?
దాని రేటు బాగుందన్న, అట్లా అని చెప్పి ఎవరు ఇవ్వట్లేదు.
గేదె
ఉట్టి బర్రెలు రేటే కటింగ్ ఇది 70-75 పోతున్నాయి.
అందుకని చెప్పేసి
అందుకని చెప్పి రేట్లు బాగా ఎక్కువైపోయింది అన్న ఈ మధ్యకాలంలో. కస్టమర్లు ఏమనుకుంటున్నారంటే రేట్ ఎక్కువ చెప్తున్నాను అనుకుంటున్నారు, కానీ వాళ్ళు కూడా డైరీ ఫామ్లో తిరిగితే వాళ్ళకు కూడా అనుభవం అవుతుంది.
<laughs> ఓకే
ఇది 15 లీటర్స్ కెపాసిటీ అన్న, 7 months above ఉంది సూడి. మన జెర్సీ ఎట్లుంటుందో అట్లాంటిది అన్న బర్రె ఇది. సన్లు కూడా అట్లనే ఉన్నాయి చూసుకోండి కావాలంటే.
ఓకే
మన జెర్సీ ఉంటుంది కదా సేమ్ అదే పొదువు కానీ అది కానీ
ఓకే
అన్న. కస్టమర్ని మనము ఫిక్స్ ప్రైస్ ఏం చెప్పట్లేదు, కస్టమర్ని లైవ్లో వచ్చి బర్రెలు చూసుకోమను. దాదాపు 11 గేదెలు ఉన్నాయి. 11 గేదెల్లో వాళ్ళకి ఏం నచ్చితే తీసుకోమను, ఇదే తీసుకోమని నేనైతే ఏం చెప్పను.
ఓకే.
వచ్చి లైవ్లో చూసుకుంటే బర్రెలు క్వాలిటీ ఏంది, ఎట్లున్నాయి ఏంది అది చూసిన తర్వాత వాళ్ళని మాట్లాడి తీసుకోపోవచ్చు అని నేను చెప్తున్నా అంతే.
అంటే వీడియోలలో ఒక రకంగా కనిపిస్తుంది, లైవ్లో ఒక రకంగా కనిపిస్తుంది.
అంటే ఇప్పుడు వీడియోలో కూడా నేను చిన్నగా ఉంటే చిన్నగా ఉందంట గేదె, పెద్దగా ఉంటే పెద్దగా ఉందంట.
ఓకే
ఇప్పుడు ఒక చిన్న గేదె ఉంటే మొన్న లాస్ట్ వీక్ది అన్నీ అమ్మేసిన, దాంట్లో ఒక 5-6 దాకా వెళ్ళిపోయినాయి.
ఓకే
ఇప్పుడు ఫ్రెష్గా మనకి 5 వచ్చినాయి.
ఓకే
ఇప్పుడు 11 ఉన్నాయన్న సుడి గేదెలు.
ఓకే అన్న.
లైవ్లో వచ్చి చూసి తీసుకెళ్ళి అన్నీ 6 నెలలు 7 నెలలు ఉన్నాయన్న.
ఎన్ని నెలల నుంచి ఎన్ని నెలల మధ్యలో ఉన్నాయన్న అన్ని? 6 నెలలు 7 నెలలు ఎక్కువ ఉన్నాయి.
అన్నీ 6 నెలలు 7 నెలలు ఉన్నాయి
ఓకే నెక్స్ట్ ఇది సూడిగేదే
అన్న. ఇది కూడా సుడిగేదే. ఇది Murrah అన్న.
బ్రీడ్ ఏమన్నా అది?
అన్న ఇది వచ్చేసి 7 నెలల మీద ఉందన్న, 7 నెలలే పెట్టుకోమను.
ఎన్ని నెలలు ఉందన్న సూడిది? 7 నెలలు పెట్టుకోమా? ఫ్రెష్ ఇవన్నీ ఫ్రెష్ అన్న ఇప్పుడు?
ఇవి అన్నీ ఫ్రెష్ అన్న, ఇప్పుడు మీకు చూపించేదాన్ని ఫ్రెషే.
ఓకే
ఇది మిల్క్ కెపాసిటీ 15 లీటర్స్, 15 లీటర్ కానీ 10 లీటర్ పెట్టుకోమను.
ఇదే చూసుకోవచ్చు. అడ్డర్ కూడా. ఎన్ని అవుతుంటుంది అనేది?
మూడో అయితే ఉంటుంది అన్న.
మూడు అవుతుంటుంది. రేట్ ఎంత చెప్తున్నావు?
అన్న 96 చెప్పిన అన్న.
96.
ఇది ఫిక్స్ ఏం కాదన్న, మీరు లైవ్లో వచ్చి చూడండి, గేదెలు చూడండి, మీ డాక్టర్ని తెచ్చుకోండి, చెక్ చేసుకోండి, సన్లు చూసుకోండి, అన్నీ ఉన్నాయి.
సూడి చెక్ చేయించుకోండి. అన్న, మీ దగ్గర ఏమైనా టెస్ట్ చేసిన వీడియోలు కూడా ఉంటాయన్న? ఓకే
కాకపోతే వాళ్ళకి ఏంటంటే నమ్మకం కలగనీకనే నేను చెప్తున్నా డైరెక్ట్.
ఓకే. ఇవి డైరీ వేనా మీ దగ్గర మ్యాక్సిమం ఉండేది?
అన్న డైరీ అన్న ఈరోజు వచ్చినాయి ఇవి
ఓకే. ఇవి పొలాల మట్టి పోతాయన్న? పొలాల మట్టి పోవాలన్నా?
అన్న. ఇగో నేను రైతులకు ఒకటే చెప్తా, నేను దాదాపు 800 గేదెలు అమ్మిన కస్టమర్లకి 40 రోజుల్లో మీకు సెట్ అవుతుంది, మీకు మేస్తుంది అని చెప్తా.
ఓకే.
ఎందుకంటే చాలామంది అట్లా తీసుకుపోయి వాళ్ళు అలవాటు చేసుకుంటే అలవాటు అవుతాయి అన్న.
అయిపోతాయి.
అన్న ఇది 5.8 హైట్ ఉందన్న బర్రె ఇది.
ఓకే.
ఇది వచ్చేసి 18-20 లీటర్స్ కెపాసిటీ అన్న, 18 to 20 litres.
18 litres capacity. Breed అన్న ముర్రానా?
Murrah 5,000కి తీసుకొచ్చినంట బర్రె. ఇగో ఎంత హైట్ ఉందో చూడండి, నేను 5.8 ఉన్న హైట్.
ఆహా. సైజ్ కూడా చూసుకోవచ్చు.
కస్టమర్లని 12 లీటరే పెట్టుకోమను.
ఓకే
ఓకేనా అన్న?
సరే. ఇది జాఫరాబాదీ జాతి గేదె, హెవీ సైజ్ ఉంది.
జాఫరాబాద్లో గిర్ర అన్న ఇది.
ఓకే. ఎన్ని నెలలు ఉందన్న చూడు ఇది?
ఇది 7 నెలల మీద ఉందన్న సుడి, 7 నెలల పైన ఉంది.
ఏ నెల పైన ఉంది. ఎంత చెప్తున్నా రేటు?
110 చెప్పిన అన్న.
110.
ఇది 16 లీటర్స్ ఎబో కెపాసిటీ, వాళ్ళని 10 లీటర్ పెట్టుకోమను.
ఓకే
అంటే ఇది ఇప్పుడు గేదెలు ఇప్పే వరకు మొత్తం బురదలలో పండుకున్నాయి ఇవి.
ఓకే. ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
మీ డాక్టర్ని తీసుకుని వచ్చి చెక్ చేసి తీసుకుపోవచ్చు అన్న.
ఓకే.
మనం ఏదున్నా జెన్యున్ మాట్లాడతాము. ఇది
ఈ జాఫరాబాద్ అనేది
జాఫరాబాద్ గిర్ర, ఇది 6 నెలలు చూడుందన్న.
6 months pregnant.
ఇది 15 లీటర్స్ కెపాసిటీ అని 10 లీటర్ పెట్టుకోండి. ఇప్పుడు ఇంతే 2 నుంచి 3 అయితే ఉంటుంది.
రేట్ ఎంత చెప్తున్నావు అన్న?
86,000
86,000. చూసుకోవచ్చు. రేట్ ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అన్న. అది చెప్ప.
అన్న. ఈ ముర్రా జాతి గేదె 7 నెలలు సుడుందన్న.
ఓకే.
దానికి మిల్క్ కెపాసిటీ 16 లీటర్స్ కానీ 10 లీటర్స్ పెట్టుకోండి.
సైజ్ కూడా బాగుంది, గేదె స్టిఫ్గా ఉంది. డైరీది ఇది.
డైరీదన్న. కస్టమర్లని 10 లీటరే పెట్టుకోమనండి. 7 నెలలు సుడుంది. గేదె కూడా నెంబర్ 1 క్వాలిటీ గేదె. హై
ఏమైనా పాలిస్తుందన్న?
ఇక పాలైతే గ్యారెంటీ పెట్టుకోవద్దన్న, సుడే గ్యారెంటీ. ఇగో ఈ పంచకళ్యాణి వచ్చేసి 78,000 చెప్పిన.
నెక్స్ట్ ఇది.
ఇది 7 నెలలు సుడు ఉంది.
ఓకే. 70 78,000 చెప్తున్నారు.
78,000, 78,000. 7 నెలలు సుడు ఉంది.
పంచకళ్యాణ్ గేదె
మిల్క్ కెపాసిటీ 14 లీటర్స్ కానీ 10 లీటర్ పెట్టుకోమనండి.
14 లీటర్స్. ఓకే.
అన్న దీని గురించి చెప్పండి అన్న.
అన్న ఇది నాలుగో ఈత గేదె.
ఓకే
ఇది 18 లీటర్స్ కెపాసిటీ అన్న.
ఓకే.
కస్టమర్లన్నీ 10 to 12 litres పెట్టుకోమనండి. హెవీ సైజ్ గేదె. ఇప్పుడు ఈంతే నాలుగో ఈత ఉంటుంది అన్న.
ఓకే.
అన్న ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ 11 ఉన్నాయి. మొన్న 11 తెప్పించిన దాంట్లో 6 అమ్మినా, ఇప్పుడు 5 ఫ్రెష్గా వచ్చినాయి. ఇంకా డైరీ ఫామ్లో కూడా ఇంకా 9 గేదెలు కొన్నా అన్న. దాదాపు ఒక 20 గేదెలు సండే రోజు వస్తాయి. ఎవరికై 11 ఉన్నాయి, ఇంకా 9 కొన్నా, ఇంకా కొంటా.
ఇప్పుడు ప్రజెంట్ అయితే 11.
దాదాపు 20 నుంచి 23 దాకా సుడి గేదెలు ఉంటాయి. ఎవరికైనా రైతులకి ఇంట్రెస్ట్ ఉంటే సండే రోజు రండి అన్న. సండే రోజు మార్కెట్ 6 గంటల నుంచి 1 గంట వరకు మార్కెట్ నడుస్తుంది.
సో ఇప్పుడు ఈ 11 కావాలనుకుంటే ఎప్పుడైనా రావచ్చు.
ఇప్పుడు ఈ 11 కావాలంటే మీరు ఎప్పుడైనా రావచ్చు.
ఇప్పుడు ప్రజెంట్ కూడా
ప్రెసెంట్ మీరు ఎనీ టైం వచ్చినా అని మీకు అవైలబుల్గా ఉంటా, చూపిస్తాం, మాట్లాడి మీరు గేదెని లైవ్లో చూసుకోండి, నచ్చితే తీసుకెళ్ళండి.
సూడి గేదెలు కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, 9502432896, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవచ్చు. చూసి చెక్ చేసుకుని అన్ని విధాలు మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.